హాయ్ అండి, నమస్తే. నేను మీ Kalyani. Welcome to Kalyani Telugu channel. ఈరోజు వీడియోలో ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ ఉసిరికాయ ముక్కలతో నిలవ పచ్చడి చేసి చూపిస్తున్నానండి. నేను చూపించిన పద్ధతిలో ఒకసారి చేసుకుని చూడండి, ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. పచ్చడి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి చేసుకోవడానికి ముందు రాసి ఉసిరికాయలు తీసుకోండి. ఇలా మంచి కలర్ ఉన్నాయి చూసుకుని తీసుకోండి. నేను ఇక్కడ హాఫ్ కిలో తీసుకున్నాను. వీటిని ముందు వాటర్లో వేసుకుని శుభ్రంగా కడగండి. కడిగిన ఈ ఉసిరికాయల్ని ఒక పొడి క్లాత్తో చెమ్మ అనేది లేకుండా నీట్గా తుడుచుకోండి. తుడుచుకున్న తర్వాత ఫ్యాన్ గాలికి కానీ సన్లైట్కి కానీ ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఆరబెట్టుకోండి. కంప్లీట్గా డ్రై అయిన తర్వాత మాత్రమే నేను చూపిస్తున్న విధంగా ముక్కలు కట్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఉసిరికాయ పచ్చడి ఎప్పుడు చేసుకున్నా కూడా స్టీలు, రాగి, ఇత్తడి వాడకూడదండి. వీలైనంత వరకు ఇలా గాజు బౌల్స్లో కానీ, పింగాణి బౌల్స్లో కానీ, లేకపోతే గాజు జాడీలో కానీ స్టోర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా ముక్కలన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోండి. ఇందులోకి వన్ టీ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా ఫ్రై చేసుకోండి. ఇవి కాస్త వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని కంప్లీట్గా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మెత్తని పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలో ఒక కప్పుతో కప్పు నిండా ఆయిల్ పోసుకోండి. నేను ఇక్కడ రిఫైండ్ ఆయిలే వాడుతున్నాను. నిలవ పచ్చళ్ళకి ఎప్పుడు కూడా పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీ దగ్గర అవైలబుల్ ఉంటే వాటితో చేసుకోండి. వేడెక్కిన ఈ ఆయిల్లోకి మీరు కట్ చేసుకుని పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలు వేసేసుకుని లో ఫ్లేమ్ మీద మంచి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా కాస్త కలర్ మారితే సరిపోతుందండి. ఈ ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే విధంగా మిగిలిన ఉసిరికాయ ముక్కలన్నీ కూడా వేయించుకొని పక్కకు పెట్టేసుకోండి. మిగిలిన ఆయిల్లో మనం పోపు కూడా వేసేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ చాయ్ మినప్పప్పు, ఒక నాలుగు ఎండుమిరపకాయలు, పొట్టు తీసుకుని పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు ఒక పావు కప్పు వరకు వేసుకోండి. పచ్చట్లో వెల్లుల్లి రెబ్బలు చాలా టేస్టీగా ఉంటాయి. కారం, ఉప్పు అన్నీ అబ్జర్వ్ చేసుకుని చాలా టేస్టీగా ఉంటాయి. ఒకవేళ మీరు ఎక్కువ తింటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఈ పప్పులన్నీ కాస్త వేగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని చివరిగా కొద్దిగా కరివేపాకు వేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాతే వేసుకోండి. ఆ వేడికి ఈ పోపు మొత్తం చక్కగా వేగిపోద్ది. ఒక్కసారి కదుపుకుని ఈ పోపుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఉసిరికాయ ముక్కల్లోకి మీరు ముందు ఏ కప్పుతో అయితే ఆయిల్ తీసుకున్నారో అదే కప్పుతో ఒక అరకప్పు కారం వేసుకోండి, పావు కప్పు ఉప్పు, ఒక వన్ టీ స్పూన్ పసుపు, మీరు ముందుగా ఫ్రై చేసి పొడి చేసుకున్న ఆవాలు, మెంతులు పొడి ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. ఈ కారం, ఉప్పు, పసుపు అన్నీ ముక్కలకు బాగా పట్టించండి. ఇలా పట్టించిన తర్వాత మీరు కాచి చల్లార్చుకున్న పోపుని వేసేసుకోండి. పోపు చూసారా, వేడి మొత్తం అబ్జర్వ్ చేసుకుని బాగా ఫ్రై అయిపోయింది. ఈ పోపు కూడా చక్కగా పచ్చడి మొత్తానికి బాగా కలిసేంత వరకు కలుపుకోండి. చివరిగా ఇందులోకి నిమ్మకాయ రసం కూడా వేసుకోండి. పెద్ద సైజు నిమ్మకాయలు అయితే ఒకటి తీసుకోండి, చిన్న సైజు నిమ్మకాయలు అయితే రెండు తీసుకోండి. నేను తీసుకున్న నిమ్మకాయ కొంచెం పులుపు ఎక్కువగా ఉంది, అందుకే నేను త్రీ టేబుల్ స్పూన్స్ వరకు లెమన్ జ్యూస్ అయితే వేస్తున్నానండి. ఈ లెమన్ జ్యూస్ కూడా ముక్కలకు బాగా పట్టేంత వరకు ఒకసారి మొత్తం కలుపుకోండి. కలుపుకుని మూత పెట్టేసి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ పాటు పక్కన పెట్టేసేయండి. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత నేను మీకు మూత తీసుకుని చూపిస్తాను చూడండి. ఎంతో టేస్టీగా ఉండే ఉసిరికాయ ముక్కలు నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చక్కగా ఒక ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడివేడి అన్నంలోకి, ఇడ్లీ, దోశ, అందులోకి ఇందులో కాదు దేనిలోకైనా సరే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పద్ధతిలో ఒకసారి మీరు ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. ఈ పచ్చడి కాదు, ఉసిరికాయలకు సంబంధించి మరికొన్ని రెసిపీస్ కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. చూసారు కదా ఉసిరికాయ పచ్చడి ఎలా చేసుకోవాలో, మరి మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.